నా సోదరులు Aynla Ganesh 8th ward నుంచి వెళ్ళి టికెట్ ఆశిస్తూ ఉండే కరడుగట్టిన కాంగ్రెస్ వాది. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి నా వెంట ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి పోరాటంలో ముందున్న వ్యక్తి కోరుట్ల పట్టణంలో గణేష్ ఒకడు. కొంత సంఘటన వలన కొన్ని సర్వే సాధారణంగా కానీ టికెటు వస్తలేదని బాధపడి మరి కొందరు మంది ప్రలోభ పెట్టి నీకు టికెట్ వస్తలేదు, నీకు రాదు అని చెప్పి టీఆర్ఎస్ కండువా కప్పడం జరిగింది. తనకు మనసు ఒప్పలే ఆ పార్టీ మీద. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది, అతని ద్వారానే ఈ ప్రాంతం అంతా కూడా గత 2 సంవత్సరాల్లో అభివృద్ధి చెందింది. చాలామంది పోటీదారులు ఉన్నారు. 8th ward అన్నది కోరుట్లది మీ అందరు చూసిండ్రు, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ప్రొద్దున ఒక కండువా ఉంటుంది, సాయంత్రం ఒక కండువా ఉంటుంది, మళ్ళా పొద్దున ఒక కండువా ఉంటుంది, సాయంత్రం ఒక. అక్కడ అభ్యర్థులు లేక వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉన్నది. ఇక్కడ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను వాళ్ళు ప్రలోభ పెడుతూ భయపెట్టిస్తూ ఇంకా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న ఆలోచనతోటి వాళ్ళు మా కార్యకర్తలను మీకు టికెట్ వస్తలేదు ఒక దుష్ప్రచారం చేస్తూ వాళ్ళ క్యాండిడేట్ లేక మాలా దగ్గర ఉన్న క్యాండిడేట్లను తీసుకోవడం జరుగుతూ ఉన్నది. మొన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది పాత్రికేయులు కూడా ప్రోత్సాహం చేపిస్తున్నారు, క్యాండిడేట్లను భయపెట్టిస్తూ ఉన్నారన్న. అది నేను ఖచ్చితంగా మీ ద్వారా ఖండిస్తూ ఉన్నాను. పాత్రికేయ సోదరులకు రాజకీయానికి ఎలాంటి సంబంధం లేదు. మరి వారు ఎందుకు ఎమ్మెల్యే గారు ఆ మాట ఎందుకు అన్నారో తెలియదు, కానీ ఎవరు కానీ మీరు గత మమ్మల్ని అయితే 10 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు.
నేను పాత్రికేయ మిత్రులతోటి ఎలా ఉంటా, మరి నాకు తెలియదు ఏ పాత్రికేయ మిత్రుడు ఎవరి కోసం బెదిరించిండో అన్నది కూడా మాకు తెలియదు. మరి చెప్పాలి మీరు ఎవరు అన్నది. ఇంకో అంశం కూడా బెదిరిస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారట. బెదిరించి నామినేషన్ వేయొద్దని చెప్తా ఉన్నారు. ఒక్క పేరు చెప్పండి, మరి మేము ఎవరిని నామినేషన్ వేయొద్దు అని బెదిరించామో దయచేసి మీరు ఈ అంశాన్ని చెప్పాలి. వట్టిగానే బెదిరిస్తుండ్రు మమ్మల్ని వేయకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బెదిరిస్తుండ్రు అని అంటే ఎవరు బెదిరించిండ్రు, ఎందుకు బెదిరించిండ్రు? ప్రజాస్వామ్య పద్ధతిలో నామినేషన్లు అన్నవి జరుగుతూ ఉన్నాయి. నామినేషన్ ప్రక్రియ నిన్నటితోటి ముగించింది. ఈ బెదిరింపులు అన్నవి కాంగ్రెస్ పార్టీ సంస్కృతి కాదు. గత 10 సంవత్సరాలు ఎవరు బెదిరించిండ్రు, ఎట్టెట్లా చేసిండ్రు, మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి బెదిరించి మీరు ఎంతమందిని జాయిన్ చేసుకున్నారు, ఇవన్నీ కోరుట్ల ప్రజలు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు కూడా. దయచేసి అలాంటి ఆలోచనను మర్చిపోయి ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎలక్షన్ పోటీ చేద్దాం. కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలతోటే ఇవాళ కోరుట్ల కానివ్వండి, మెట్పల్లి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.